ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. కెప్టెన్ దివ్య తనూజాకి చుక్కలు చూపిస్తుందనే చెప్పాలి. ఇక తనూజ చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే కెప్టెన్ గా వ్యవహరిస్తున్న దివ్య తనూజాని కావాలని టార్గెట్ చేస్తూ, ముందు కూడా తనూజ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కేవలం భరణి గారి వల్లే ఆమెను కొంచెం దగ్గర చేసుకుంది తప్ప లేకపోతే హౌస్ లోకి వచ్చినప్పటి నుండి కూడా తనూజాని టార్గెట్ చేస్తూ ఉండేది. కానీ అది కనిపించేది కాదు. కానీ ఇప్పుడు లైవ్ లో అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఇక వాష్రూమ్స్ క్లీనింగ్ అంతా సెక్షన్ కూడా తనూజాదే. అలాగే లివింగ్ ఏరియాలో ఉన్న ఏదైతే సింకులు కూడా క్లీన్ చేసేది తనూజాదే. సో అయితే తనూజ ఎంత బాగా క్లీన్ చేసిందంటే అద్దంలా క్లీన్ చేసింది. కానీ అక్కడికి వచ్చిన దివ్య మాత్రం చూడు నేను కడిగేశాను, నా డ్యూటీ అయిపోయిందంటూ తనూజ దివ్యకి చెప్పడంతో దివ్య ఏంటి ఇక్కడ ఎంత డస్ట్ ఉంది, మళ్ళీ కడుగు, అస్సలు బాగా కడగలేదు నువ్వు, మళ్ళీ పైగా ముక్కుకు క్లాత్ కట్టుకొని మరీ ఓవర్ చేస్తున్నావు అంటే తనూజ అంది, నాకు అసలు ఇది చాలా ఎలర్జీ అబ్బా, ఏదో నా డ్యూటీ నువ్వు వేసావు కాబట్టి నేను తీసుకున్నాను తప్ప లేకపోతే లేదు, అయినా నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ అలాగే కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే నువ్వు ఏం చేసుకున్నా నాకు అనవసరం, కానీ నా పనులు అయిన తర్వాతే నువ్వేదైనా ఇదవ్వు అంటూ దివ్య అయితే గనక చాలా స్ట్రాంగ్గా తనూజకి చెప్పింది. అయితే తనూజ ఈ వారమే కెప్టెన్ అవుతావేమో, నెక్స్ట్ వీక్ నేను కెప్టెన్ అవుతాను కదా, అప్పుడు ఎప్పుడు ఏం చేయాలనేది నాకు కూడా తెలుసు, గుర్తు పెట్టుకో అంటూ తనూజ చెప్పుకొచ్చింది. నిజానికి చెప్పాలంటే లైవ్ లో బిగ్ బాస్ కూడా ఎక్కువగా తనూజ క్లీన్ చేస్తున్నదే చూపిస్తున్నాడు. ఎందుకంటే తనూజ అంత పర్ఫెక్ట్ గా ఎక్కడా కూడా ఎలాంటి మచ్చ లేకుండా వాష్రూమ్స్ అలాగే ఏదైతే క్లీనింగ్ సెక్షన్ ఉందో అంతా కూడా చాలా బాగా చేసింది. కావాలని దివ్య భరణి గారు ఎక్కడ తనూజకి దగ్గర అవుతారేమో అని, ఈమెను ఎక్కడ దూరం పెడతారేమో అనే ఇదిలోనే టార్గెట్ చేస్తుందని క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఒకవేళ తనూజని టార్గెట్ చేసిందనుకో దివ్య, ఖచ్చితంగా తనూజ ఫ్యాన్స్ నెక్స్ట్ వీక్ దివ్యాని ఇంటికి పంపించడం ఖాయం. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.